భారత మాజీ ప్రధానమంత్రి, దేశ ఆర్థిక సంస్కరణల రూపకర్త మన్మోహన్ సింగ్ కన్నుమూశారు. ఆయన వయసు 92 సంవత్సరాలు. వయసురీత్యా తలెత్తిన అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న ఆయన గురువారం రాత్రి తుది శ్వాస విడిచారు. ఆయన అంత్యక్రియలు పూర్తి అధికారిక లాంఛనాలతో నిర్వహించనున్నట్టు ఇప్పటికే కేంద్రం ప్రకటించింది. శనివారం అంటే డిసెంబర్ 28న ఆయన అంతిమ సంస్కారాలు నిర్వహించనున్నట్టు కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ వెల్లడించారు. దీనిపై అధికారిక ప్రకటన చేయనున్నట్టు తెలిపారు. ప్రస్తుతం మన్మోహన్ సింగ్ గారి పార్థివ దేహాన్ని ఆయన నివాసంలో ఉంచారు. ప్రజల సందర్శనార్థం శనివారం ఆయన భౌతికాయాన్ని ఏఐసిసి ప్రధాన కార్యాలయానికి తీసుకువస్తారు. rajghat సమీపంలో ఆయన అంత్యక్రియలు నిర్వహించనున్నట్టు కాంగ్రెస్ వర్గాలు వెల్లడించాయి. దేశవ్యాప్తంగా ఉన్న కాంగ్రెస్ ప్రముఖులు, ఇక ఏఐసిసి నాయకులు అందరూ కూడా ఇప్పటికే ఢిల్లీ చేరుకుంటున్నారు. పలు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా ఆయన అంత్యక్రియల్లో పాల్గొనున్నారు. మన్మోహన్ మృతికి సంతాప సూచకంగా కేంద్ర ప్రభుత్వం 7 రోజులు సంతాప దినాలు ప్రకటించింది. రాష్ట్రపతి భవన్ సహా అన్ని ప్రభుత్వ భవనాలపై జాతీయ పతాకాన్ని సగానికి అవనతం చేశారు. ఏఐసిసి ప్రధాన కార్యాలయంపై జాతీయ జెండాను సగానికి దించారు. శుక్రవారం ఉదయం 11 గంటలకు కేంద్ర కేబినెట్ సమావేశమై ఆయన మృతికి సంతాపం తెలపనుంది. కాంగ్రెస్ పార్టీ కూడా వచ్చే 7 రోజుల పాటు కార్యక్రమాలన్నీ రద్దు చేసుకుంది. ఇక ఇప్పటికే rajghat సమీపంలోని ఆయన అంత్యక్రియలకు సంబంధించి అన్ని ఏర్పాట్లు కూడా చేస్తోంది ప్రభుత్వం. కాంగ్రెస్ వర్గాలు కూడా అక్కడే ఉన్నాయి. అక్కడ ఏర్పాట్లన్నీ కూడా దగ్గరుండి చూసుకుంటున్నారు. ప్రభుత్వమే పూర్తిగా దీనికి సంబంధించిన ఏర్పాట్లు చేస్తోంది. అధికారిక లాంఛనాలతో అంత్యక్రియలు చేయనున్నారు మన్మోహన్ సింగ్. మన్మోహన్ సింగ్ కుటుంబ సభ్యులు చాలామంది విదేశాల్లో ఉన్నారు. వారు కూడా ఈరోజు రాత్రికి ఇండియా చేరనున్నారు. 10 ఏళ్ల పాటు దేశానికి ప్రధానిగా సేవలందించారు ఆయన. ఎన్నో గొప్ప సంస్కరణలు తీసుకువచ్చారు. ఆర్థిక రంగంలో అనేక మార్పులు, సంస్కరణలకు ఆద్యుడయ్యారు మన్మోహన్ సింగ్. మన్మోహన్ సింగ్ ప్రముఖ ఆర్థికవేత్తగా ఎంతో పేరు తెచ్చుకున్నారు. ఆర్థిక మంత్రిగా, ప్రధానిగా అద్భుతమైన సంస్కరణలతో దేశాన్ని ప్రగతి పదంలో నడిపారు. ఆసక్తికరమైన విషయం ఏంటంటే తొలి రోజుల్లో తండ్రి కోరిక మేరకు ఆయన డాక్టర్ అవ్వాలనుకున్నారు. 1948లో అమృత్సర్లోని ఖాల్సా కళాశాలలో ప్రీ మెడికల్ కోర్సులో చేరారు. ఈ విషయాన్ని మన్మోహన్ సింగ్ కుమార్తె దమన్ సింగ్ మన్మోహన్ అండ్ గురుశరణ్ పుస్తకంలో రాశారు. ఆయన తండ్రి వైద్యుడు కావాలని అనుకోవడంతో 2 ఏళ్లు FCS కోర్సులో చేరారని, కొన్ని నెలల తర్వాత కోర్సు మానేశారనే విషయాన్ని తెలియజేశారు. ప్రస్తుతం మన్మోహన్ పార్థివ దేహాన్ని ఆయన నివాసంలో ఉంచారు. ప్రజల సందర్శనార్థం శనివారం ఆయన భౌతికాయాన్ని ఏసీసీ ప్రధాన కార్యాలయానికి తీసుకువస్తారు. ఇక rajghat సమీపంలోనే ఆయన అంత్యక్రియలు నిర్వహించనున్నారు. ఇప్పటికే అక్కడ అన్ని ఏర్పాట్లు కూడా చేస్తోంది ప్రభుత్వం. ఇప్పటికే ప్రభుత్వం ప్రకటన చేసింది. మన్మోహన్ సింగ్ గారి అంత్యక్రియలు అధికారిక లాంఛనాలతో చేస్తున్నట్టు ప్రకటన విడుదల చేసింది. అక్కడ ఉన్నటువంటి అధికారులందరూ కూడా ఇప్పటికే దీనికి సంబంధించిన ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. కుటుంబ సభ్యులు కూడా అధికారికంగా విషయాన్ని వెల్లడించారు. ఇక సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, రాబర్ట్ వాద్రా, ప్రియాంక గాంధీ అందరూ కూడా మన్మోహన్ సింగ్ కుటుంబ సభ్యులతో ఉన్నారు. వారి కుటుంబ సభ్యులకు భరోసా ఇస్తూ ఓదారుస్తున్నారు. విదేశాల్లో ఉన్నటువంటి మన్మోహన్ సింగ్ కుటుంబ సభ్యులందరూ కూడా ఇప్పటికే ఇండియాకి బయలుదేరారు. వారందరూ కూడా ఈరోజు సాయంత్రానికి చేరుకోనున్నారు. శనివారం నాడు అంత్యక్రియలకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కూడా ఢిల్లీకి తరలి వస్తున్నట్టు తెలుస్తుంది.
అమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును.
గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. Cell number 7098888511.